Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలోని తిలక్ నగర్ నందు వెలసిన శ్రీ సాయిబాబా భువనేశ్వరి దేవి దేవస్థానంలో ఆషాఢ శుద్ధ గురు పౌర్ణమి సందర్భంగా గురువారం శ్రీ సాయిబాబా విగ్రహానికి పాలాభిషేకము, ప్రత్యేక పూజలు, హోమాలు అనంతరం భక్తాదులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఉదయాన్నే ప్రాతకాల పూజ, స్వామికి అర్చన కార్యక్రమాలు, తదనంతరం జలాభిషేకము, తర్వాత పంచామృతాభిషేకాలు కూడా చాలా బాగా జరిగాయి. తర్వాత అలంకరణ, అష్టోత్తరనామ పూజా కార్యక్రమాలు, మహామంగళహారతి, మహానైవేద్యం జరిగింది. అదేవిధంగా పైన ఉన్నటువంటి అమ్మవారు అయినటువంటి భువనేశ్వరి దేవికి చండీ యాగము జరిగింది. ఆ చండీ యాగంలో విశేషంగా జనులు పాల్గొన్నారు, భక్తాదులు. అందులో జరిగినటువంటి కార్యక్రమాలు మహాగణపతి హోమము, తర్వాత అష్టగణపతుల హోమాలు జరిగినాయి. తర్వాత నవగ్రహ హోమము, చండీ హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలతో పరిసమాప్తమైంది. ఇక్కడ ఈ స్వామి స్వయంభూగా అనుకోని విధంగా వచ్చి ఇక్కడ ఇరవై మూడేళ్ల క్రితం వచ్చి ఇక్కడ స్థిరనివాసం నేర్చుకున్నారు. మా ధర్మకర్త అయినటువంటి ఇక్కడ శివారెడ్డి గారి ప్రోత్సాహంతో ఇక్కడ ముందు స్వామి చిన్న బండ మీద, ఇదంతా అడవి ప్రాంతము, ఈ ప్రాంతంలో ఒక స్వామి ఇక్కడ వచ్చి వెలయడము, అవతల నేను ఇక్కడ అదే పనిగా ఇక్కడ వచ్చి పదకొండు రోజులు స్వామికి హోమాలు నిత్యము రోజుకొక హోమం చేయడము, ఆ విధంగా పదకొండు రోజులు హోమాలు చేసిన తర్వాత స్వామి తనకు కావాల్సినటువంటి వాళ్ళని పిలిపించుకొని ఎంతో ఆలయానికి అభివృద్ధి కోసం కృషి చేసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో భీమవరంలో ఒక దగ్గర ఉంది. తర్వాత మన కడపలో ఇక్కడ అమ్మవారు భువనేశ్వరి దేవి స్థాపితమైంది. అమ్మవారి విగ్రహం కూడా ఎనిమిది టన్నుల బరువులో ఉంది. కుంభకోణం నుంచి తీసుకునేటువంటి విగ్రహం చాలా పవిత్రంగా జరిగింది. ఈ యొక్క అమ్మవారి ప్రతిష్ట ఇద్దరు బ్రాహ్మణులతోనే ప్రతిష్ట కాగింది. ఇరవై రెండు మంది బ్రాహ్మణులతో కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ప్రతిష్టా సమయానికి ఇద్దరే వచ్చినారు. తెల్లవారుజాము నాలుగు గంటలకి అమ్మవారి యొక్క యంత్ర ప్రతిష్ట జరిగింది. ఐదు గంటల పది నిమిషాలకి అలవోకగా అమ్మవారు తేలిగ్గా పైకి వచ్చి అట్లే వచ్చి కూర్చుంది. ఆ యొక్క గిలక కప్పి సహాయంతో అమ్మవారు తేలిగ్గా వచ్చి కూర్చుంది. అంతటువంటి మహామాన్వితమైనటువంటి మంచి సత్యవంతురాలు తల్లి. అదేవిధంగా బాబాని తలుచుకుంటే అనుకున్న వాళ్ళకి అనుకున్న పనులు జరుగుతాయి. దంపతులు అయినటువంటి శివారెడ్డి గారు, వాళ్ళ కుమార్తెలు, వాళ్ళ కుమారులు స్వామి యొక్క సేవలు నిత్యము ఇక్కడ సేవ చేసుకుంటూ ఎటువంటి స్వార్థ చింతన లేకుండా స్వామికి ఎవరైనా కైంకర్యంగా ఏదైనా ఇచ్చిన అడిగి కూడా తీసుకోరు. వాళ్ళు అక్కడ ఇచ్చి పెట్టిపోతే తీసుకుంటారు. కానీ స్వామికి ఆ విధంగా వాళ్ళ సేవ చేసుకుంటూ ఆ స్వామి సన్నిధానంలో జీవితాన్ని వాళ్ళు తరిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా జరగాలని ఆయన జరిపించుకుంటాడని కూడా ఆశిస్తూ ఇంతటితో సెలవు చేసుకుంటున్నాను.
పేరు స్వామి, పేరు స్వామి, పేరు పేరు మీ పేరు?
జై గురుదత్త, జై శ్రీరామ్, జై సాయిరామ్. నా పేరు కర్రా శ్రీనివాస్ శర్మ.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.